భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. ఫిలిప్పీలకు వ్రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనము. అంతం వరకు సహించువాడే రక్షింపబడును. బహు జాగ్రత్తగా ప్రతి క్షణం, ప్రతి ఘడియ, ప్రతిరోజు, ప్రతినిత్యం మనకు మనం విమర్శించుకోవాలి. తప్పులను, మన బ్రతుకును సవరించుకోవాలి, సరిచేసుకోవాలి. నీవు ఇతరులను విమర్శించి పాపానికి, శాపానికి లోనవుతున్నావు. నీ నోటి మాటను బట్టి శిక్షకు గురి అవుతున్నావు. చూపు ద్వారా, క్రియ ద్వారా, ప్రాణాత్మ దేహం ద్వారా దేవునికి వ్యతిరేకంగా తప్పిదము జరగకుండా చూసుకోవాలి. జీవము గల దేవుని ఎదుట నీ సొంత రక్షణను కొనసాగించుకోవాలి. యేసు ప్రభువును అధికారిగా, యజమానునిగా నిలుపుకోవాలి. జీవగ్రంథమందు నీ పేరును దేవుడు లిఖిస్తాడు. రక్షణ, మారుమనసు, బాప్తిస్మము, విశ్వాస జీవితము కలిగి సిద్ధముగా ఉండుము. ప్రభు రానయున్నాడు. ఆయన రాకడ కొరకు సిద్ధపడి ఉండాలి. కన్నీళ్లతో ప్రార్థిస్తూ మెలకువగా ఉండాలి. దేవుడు నిన్ను తొట్రిల్లకుండా కాపాడునుగాక. ఆమేన్.